Good evening money persons, welcome to Daily Money Show number 1027. ఈరోజు డైలీ మనీ షోలో మార్కెట్లో ఉన్న ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని వన్ బై వన్ క్విక్గా డిస్కస్ చేసేద్దాం. ముందుగా మార్కెట్ అప్డేట్ చూసినట్లయితే ఈ రోజు సెషన్లో మన మార్కెట్లోని చాలా వాలటాలిటీ కనపడింది. చివరికి ఈ రోజు సెషన్లో సెన్సెక్స్ 32 పాయింట్స్ పెరిగి 78,017 పాయింట్స్కి క్లోజ్ అయినట్లయితే నిఫ్టీ 10 పాయింట్స్ పెరిగి 23,668 పాయింట్స్కి క్లోజ్ అయింది. అండ్ ఈ రోజు సెషన్లో mid cap index 1.06% correct అయినట్లయితే స్మాల్ క్యాప్ ఇండెక్స్ 1.31% కరెక్ట్ అయింది. అండ్ బ్యాంక్ నిఫ్టీ 0.19% కరెక్ట్ అయింది. ఈ రోజు మార్నింగ్ ఆల్మోస్ట్ పాజిటివ్ లోనే ఓపెన్ అయినటువంటి మన ఇండియన్ మార్కెట్లోని దాని తర్వాత సివియర్ సెల్ ఆఫ్ కనపడింది. Especially mid and small cap space లోని కొంచెం ఎక్కువగానే సెల్లింగ్ ప్రెషర్ చూసాం. మార్కెట్ లో యాక్చువల్లీ వాలటాలిటీ కనపడడానికి ఉన్నటువంటి రీజన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకుందాం. వాటికన్నా ముందు మనం మార్కెట్ రిలేటెడ్ గా కొన్ని పాజిటివ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి, వాటిని ముందుగా మాట్లాడుకుని దాని తర్వాత మార్కెట్ లో ఈ సెల్ ఆఫ్ కనపడడానికి ఉన్నటువంటి రీజన్స్ గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. ముందుగా మన మార్కెట్ రిలేటెడ్ గా ఉన్నటువంటి పాజిటివ్ న్యూస్ చూసినట్లయితే సెబీ ఎఫ్పిఐ డిస్క్లోజర్ నార్మ్స్ ని ఈజ్ చేయడానికి చూస్తుందని చెప్పి మనం రీసెంట్ గానే డిస్కస్ చేసుకున్నాం కదా. దీని రిలేటెడ్ గా నిన్న సెబీ దగ్గర నుంచి అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. ఇకపైన ఎఫ్పిఐస్ ఎవరైతే మన ఇండియన్ ఈక్విటీ మార్కెట్ లోని వాళ్ళ టోటల్ ఈక్విటీ ఏం 50,000 క్రోర్స్ ఉంటుందో వాళ్ళే అడిషనల్ డిస్క్లోజర్స్ అయితే ప్రొవైడ్ చేయాలని చెప్పి సెబీ కొత్త రూల్ ని తీసుకొచ్చింది. ప్రీవియస్ గా ఈ థ్రెషోల్డ్ లిమిట్ 25,000 క్రోర్స్ ఉండేది, దాన్ని ఇప్పుడు డబుల్ అంటే 50,000 క్రోర్స్ పెంచారు. కాబట్టి ఎఫ్పిఐస్ రిలేటెడ్ గా ఈ డిస్క్లోజర్ నార్మ్స్ చాలా ఈజీ అయ్యాయి. కాబట్టి మన మార్కెట్ లోకి ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ తిరిగి బై సైడ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సెబీ తీసుకున్నటువంటి డిసిషన్ ఏదైతే ఉన్నదో ఇవి మన మార్కెట్ సైడ్ ఎఫ్పిఐస్ అయితే అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటుగా ట్రంప్ టారిఫ్స్ రిలేటెడ్ గా మార్కెట్ లో కొన్ని కన్సర్న్స్ ఇంకా ఉన్నాయి కదా. ఎందుకంటే ఏప్రిల్ నుంచి ట్రంప్ రెసిప్రోకల్ టారిఫ్స్ మన పైన విధిస్తామని కంటిన్యూస్ గా అయితే చెప్తున్నారు. సో దీని రిలేటెడ్ ఈ రోజు మన గవర్నమెంట్ కూడా కొన్ని స్టెప్స్ తీసుకుంటున్నట్లుగా అయితే న్యూస్ అప్డేట్స్ వస్తున్నాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యూఎస్ నుంచి మన కంట్రీలోకి ఏవైతే ప్రొడక్ట్స్ ని ఇంపోర్ట్ చేస్తున్నారో వాటిలోని కొన్ని ప్రొడక్ట్స్ పైన గవర్నమెంట్ టారిఫ్స్ అయితే విధిస్తుంది కదా. వీటిలోని more than half of the products పైన గవర్నమెంట్ టారిఫ్స్ కట్ చేయడానికి రెడీగా ఉన్నట్లుగా వేరియస్ మీడియా ప్లాట్ఫామ్స్ అయితే వాళ్ళ సోర్సెస్ ద్వారా తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాయి. ఈ యూఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి ప్రొడక్ట్స్ పైన ప్రీవియస్ గా 5%, 30%, 55% టారిఫ్స్ ని గవర్నమెంట్ విధిస్తుంది కదా. ఈ టారిఫ్స్ ని కంప్లీట్ గా జీరోకి కట్ చేయడానికి అని చెప్పి గవర్నమెంట్ చూస్తుందని చెప్పి కూడా వీళ్ళు పబ్లిష్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ట్రంప్ రెసిప్రోకల్ టారిఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన పైన పడకుండా ఉండడానికి గవర్నమెంట్ అయితే ఈ స్టెప్స్ తీసుకుంటున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆల్రెడీ యూఎస్ అఫీషియల్స్ కూడా ఈ మార్చ్ మంత్ ఎండింగ్ లోని ఇండియాని విజిట్ చేస్తున్నట్టుగా నిన్న మనం డిస్కస్ చేసుకున్నాం కదా. దీనిలో భాగంగా చర్చలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చూడాలి, ఈ చర్చలు కనుక పాజిటివ్ గా జరిగినట్లయితే ట్రంప్ రెసిప్రోకల్ టారిఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంత ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉన్నది. ఈవెన్ మన ఇండియా అండ్ యూఎస్ మధ్యన డీల్ జరిగిపోయింది అనుకోండి, దీని రిలేటెడ్ గా మార్కెట్ లో ఉన్నటువంటి కన్సర్న్స్ అయితే తొలగిపోవచ్చు. ఇవి మన మార్కెట్ లో ఉన్నటువంటి పాజిటివ్ అప్డేట్స్. యాక్చువల్లీ మార్కెట్ లో సెల్ ఆఫ్ కనపడడానికి కూడా రీజన్ ఏంటంటే నిన్న night US president Donald Trump గారు మరొకసారి టారిఫ్స్ రిలేటెడ్ గా మాట్లాడుతూ అతి త్వరలోనే ఆటో సెక్టర్ రిలేటెడ్ గా కూడా టారిఫ్స్ అమల్లోకి వస్తాయని చెప్పి ఈయన కామెంట్ చేశారు. దాని రిలేటెడ్ అంటే స్పెసిఫిక్ గా ఎంత టారిఫ్స్ వేస్తాం ఏమి అన్నది క్లారిటీ ఇవ్వలేదు, కానీ ఆటో సెక్టర్ రిలేటెడ్ గా టారిఫ్స్ తీసుకొస్తామని చెప్పి ఈయన కామెంట్ చేశారు. దీంతో పాటు ఏప్రిల్ 2 నుంచి ఏవైతే రెసిప్రోకల్ టారిఫ్స్ రిలేటెడ్ గా ఈయన ముందుగా స్టేట్మెంట్ ఇచ్చారో దానికి కట్టుబడి ఉన్నానని, త్వరలోనే ఈ రెసిప్రోకల్ టారిఫ్స్ రిలేటెడ్ గా మొత్తం అన్ని కంట్రీస్ కి కూడా ఒక క్లారిటీ వస్తుంది అన్నట్టుగా ఆయన అయితే కామెంట్ చేయడం జరిగింది. సో ట్రంప్ దగ్గర నుంచి ఏవైతే ఈ స్టేట్మెంట్స్ వచ్చాయో రెసిప్రోకల్ టారిఫ్స్ రిలేటెడ్ గా, అది మన మార్కెట్ రిలేటెడ్ గా కొంత నెగిటివ్ ప్లే చేసింది. అండ్ దీంతో పాటు ఇకపైన ఏదైనా కంట్రీ వెనిజులా నుంచి ఆయిల్ are gas ని గనక ఇంపోర్ట్ చేసుకున్నట్లయితే ఆ కంట్రీ యుఎస్ తోని ట్రేడ్ చేయాలంటే ఆ కంట్రీ ప్రొడక్ట్స్ పైన 25% అడిషనల్ టారిఫ్స్ విధిస్తామని చెప్పి డొనాల్డ్ ట్రంప్ కామెంట్ చేయడం జరిగింది. నువ్వు వెనిజులా నుంచి ఆయిల్ అండ్ గ్యాస్ ని ఇంపోర్ట్ చేసుకుంటే టారిఫ్స్ విధిస్తామంటే మన కంట్రీకి అది ఏ విధంగా నెగిటివ్ అవుద్దంటే 2023 డిసెంబర్ నాటికి మీరు చూసారనుకోండి, మనమే ఎక్కువగా వెనిజులా నుంచి క్రూడ్ అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఎస్పెషల్లీ మీరు ఇక్కడ ఇమేజ్ లోని ఏ ఏ కంపెనీ ఎంతెంత క్రూడ్ ని మన కంట్రీకి వెనిజులా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నది అన్నది కూడా మీరు స్క్రీన్ పై చూడొచ్చు. అండ్ 2024 జనవరిలో కూడా మనం వెనిజులా నుంచి చీప్ గానే క్రూడ్ ని ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. వెనిజులా నుంచి మనం తక్కువ ప్రైస్ కి క్రూడ్ అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కదా, ఇటువంటి టైంలో ఇప్పుడు వెనిజులా నుంచి క్రూడ్ ఇంపోర్ట్ చేసుకున్నట్లయితే యుఎస్ తో ట్రేడ్ చేయాలంటే మన పైన అదనంగా 25% టారిఫ్స్ అయితే విధిస్తా ఉన్నట్టుగా ఈయన స్టేట్మెంట్ ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కదా. వెనిజులా పైన ఈయన తీసుకున్నటువంటి ఈ డిసిషన్ ఏదైతే ఉన్నదో అది ఇండైరెక్ట్ గా మన ఇండియాని ఇంపాక్ట్ చేస్తుంది. ఎందుకంటే మనం క్రూడ్ ఇప్పుడు వరకు వెనిజులా చీప్ గా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, ఇప్పుడు అడిషనల్ టారిఫ్స్ వేస్తామంటే ఏం చేస్తారు, వెనిజులా నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం మానేసి అదర్ కంట్రీస్ నుంచి కొంచెం ఎక్కువ ప్రైస్ పే చేసి మనం క్రూడ్ ని ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది కదా, అది మన ఎకానమీ రిలేటెడ్ గా నెగిటివే కానుంది. సో డొనాల్డ్ ట్రంప్ దగ్గర నుంచి వచ్చినటువంటి ఈ అనౌన్స్మెంట్స్, అంటే నిన్న టారిఫ్స్ రిలేటెడ్ గా వచ్చినటువంటి అనౌన్స్మెంట్ తో పాటు ఈ వెనిజులా క్రూడ్ రిలేటెడ్ గా వచ్చినటువంటి అనౌన్స్మెంట్ ఏదైతే ఉన్నదో అది మన ఇండియన్ ఎకానమీ రిలేటెడ్ గా నెగిటివ్ కాబట్టి లాస్ట్ ఫ్యూ డేస్ గా కంటిన్యూస్ గా పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నటువంటి మన ఇండియన్ మార్కెట్ లోని ఈ రోజు కొంత ప్రెషర్ అయితే క్రియేట్ చేసింది. ఈ వెనిజులా ఇష్యూని అయితే కొంత పక్కన పెట్టినా కూడా now Donald Trump reciprocal tariffs ఏవైతే ఉన్నాయో వాటి రిలేటెడ్ గానే మార్కెట్ లో ఎక్కువగా కన్సర్న్స్ అయితే నడుస్తున్నాయి. సో వీటి రిలేటెడ్ గా ఇండియా ఆల్రెడీ డిస్కషన్స్ జరుపుతున్నది అండ్ అలాగే టారిఫ్స్ కట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నది. అంటే గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి స్టెప్స్ బట్టి మనకు అర్థమవుతుంది కదా టారిఫ్స్ కట్ చేయడానికి రెడీగా ఉందని. చూడాలి ఏప్రిల్ 2 కల్లా ఏం జరుగుతుంది అన్నది. ఒకవేళ ఏప్రిల్ 2కి డీల్ అవ్వకపోయినా కూడా మరికొన్ని రోజుల్లో అయితే ఈ డీల్ అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. డైలీ మార్కెట్ లో వచ్చేటువంటి ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ని మీతో డీటెయిల్ గా షేర్ చేయడానికి మన money purse టీమ్ ఏవైతే ఎఫర్ట్స్ పెడుతుందో ఆ ఎఫర్ట్స్ కనుక మీకు హెల్ప్ఫుల్ అవుతున్నట్లయితే ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ star health insurance వాళ్ళు రిలేటెడ్ గా ఈ రోజు సెషన్ లో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. సిఎన్బిసి వాళ్ళు వాళ్ళ సోర్సెస్ ద్వారా తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ స్టార్ హెల్త్ పైన ఇన్సూరెన్స్ రెగ్యులేటర్ అయినటువంటి ఐఆర్డిఏ వాళ్ళు ఈ ఇన్వెస్టిగేషన్ అయితే ఇప్పుడు ముగిసిందని అండ్ ఈ ఇన్వెస్టిగేషన్ లోని స్టార్ హెల్త్ వాళ్ళ క్లెయిమ్ సెటిల్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఈ క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రాక్టీసెస్ లోని కొన్ని ల్యాప్సెస్ అయితే ఐఆర్డిఏ గుర్తించింది. అంటే క్లెయిమ్ సెటిల్మెంట్స్ అవి కొన్ని సరిగ్గా చేయట్లేదని చెప్పి ఐఆర్డిఏ గుర్తించినట్లుగా దీంతో త్వరలోనే స్టార్ హెల్త్ పైన ఐఆర్డిఏ వాళ్ళు యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం కూడా ఉన్నదని చెప్పి వీళ్ళు షేర్ చేస్తున్నారు. యాక్చువల్లీ వీళ్ళొక్కల పైన కాదు, 8 to 10 general and health insurance companies పైన ఐఆర్డిఏ ఇన్స్పెక్షన్ అయితే కండక్ట్ చేసింది. దానిలో star health claim settlement related గా ఈ ల్యాప్సెస్ ని ఐఆర్డిఏ ఫైండ్ అవుట్ చేసినట్టుగా వీళ్ళు షేర్ చేయడం జరిగింది. ఇక్కడ స్టార్ హెల్త్ అనే కాదు, any health insurance company genuine case అంటే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నటువంటి వ్యక్తి హాస్పిటలైజ్ అయ్యి ఆ హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసినప్పుడు అది జెన్యూన్ కేసు అయితే ఖచ్చితంగా క్లెయిమ్ అన్నది రిలీజ్ చేయవలసి ఉంటుంది. అలా కాకుండా క్లెయిమ్ సెటిల్మెంట్ అది చేయకుండా మేము ఇక్కడ బిల్లులు కట్ చేసేస్తాం, అక్కడ కట్ చేసేస్తాం ఇలాంటివి చెప్తున్నారు అనుకోండి, ఇంకా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే ఏం లాభం? మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేదే మనకి ఏదైనా జరిగి హాస్పిటలైజ్ అయ్యాం అనుకోండి, మన ఫైనాన్షియల్స్ పైన ఇంపాక్ట్ పడకుండా ఉండాలనే కదా మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని ఎవ్రీ ఇయర్ ప్రీమియం పే చేస్తుంటాం. సో అలా నమ్మకంగా మనం ప్రీమియం పే చేసినప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా అలాగే మనకి సర్వీసెస్ ని ఇవ్వాలి. అలా సర్వీసెస్ ఇవ్వలేదనుకోండి, ఇటువంటి యాక్షన్స్ రెగ్యులేటర్ తీసుకోవడం అన్నది చాలా కరెక్ట్. కాకపోతే స్టార్ హెల్త్ రిలేటెడ్ గా ఈ న్యూస్ వీళ్ళ సోర్సెస్ ద్వారా షేర్ చేస్తున్నారు కదా, ఈ న్యూస్ బాగా సర్క్యులేట్ అవడంతో స్టార్ హెల్త్ వాళ్ళు కూడా దీనికి రెస్పాండ్ అయ్యారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఐఆర్డీఏ ఇన్స్పెక్షన్ ఏదైతే ఉన్నదో అది కామన్ గా చాలా ఇన్సూరెన్స్ కంపెనీస్ పైన జరుగుతుంటది, రెగ్యులర్ గా జరిగేదే అది కొత్తగా జరిగింది ఏమీ కాదు. దీనిలో మీడియాలో ఏదైతే వీళ్ళపైన యాక్షన్ తీసుకోబోతున్నట్టుగా ఎలాంటి న్యూస్లు వస్తున్నాయో అవి స్పెక్యులేటివ్ న్యూస్లని ఇప్పటి వరకు రెగ్యులేటర్ దగ్గర నుంచి వీళ్ళకి ఎటువంటి కమ్యూనికేషన్ కూడా రాలేదు. అండ్ స్టార్ హెల్త్ వాళ్ళైతే అన్ని రూల్స్ స్ట్రిక్ట్ గా ఫాలో అవుతున్నాం అని చెప్పి ఎక్స్చేంజెస్ కి అయితే క్లారిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఇప్పటి వరకు వీళ్ళకి ఐఆర్డీఏ దగ్గర నుంచి కమ్యూనికేషన్ రాలేదంటున్నారు కదా, ఒకవేళ వీళ్ళు అలాంటి తప్పులు చేయలేదనుకోండి that is good. అలా కాకుండా ఇక్కడ స్టార్ హెల్త్ అనే కాదు, ఎనీ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ కావచ్చు, టర్మ్ ఇన్సూరెన్స్ కంపెనీ కావచ్చు, వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత ఆ పాలసీ హోల్డర్స్ కి కరెక్ట్ సర్వీసెస్ ఇవ్వాలి. సర్వీసెస్ ఇవ్వకపోతే ఖచ్చితంగా రెగ్యులేటర్ అయితే ఇటువంటి యాక్షన్స్ తీసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ మీలో చాలా మంది ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే ఉంటారు కదా, సో మీరు తీసుకున్నటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ తో మీరు ఎప్పుడైనా ప్రాబ్లం ఫేస్ చేస్తారా? ఫేస్ చేస్తే ఏ హెల్త్ ఇన్సూరెన్స్ తో ఇటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అన్నది కింద కామెంట్ సెక్షన్ లో షేర్ చేయడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ఈ రోజు మార్కెట్ లోని most of the mid and small cap stocks లో చాలా ప్రెషర్ కనపడినా వేరియస్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేసే ఎస్జీ ఫిన్సర్వ్ స్టాక్ లో మాత్రం చాలా పాజిటివ్ ర్యాలీ కనపడింది కదా. దానికి రీజన్ ఏంటంటే ఈ ఎస్జీ ఫిన్సర్వ్ లోని ఫేమస్ ఇన్వెస్టర్ అయినటువంటి మధు కేలా గారు నిన్న బ్లాక్ డీల్ లోని 9,51,773 షేర్స్ ని ఈచ్ షేర్ 350 రూపీస్ చొప్పున అక్వైర్ చేసినట్లుగా బ్లాక్ డీల్ డేటా అయితే అప్డేట్ అయింది. సో ఎప్పుడైతే మధు కేలా గారు ఈ స్టాక్ ని కొన్నారని చెప్పి మార్కెట్ లో న్యూస్ సర్క్యులేట్ అయిందో దాంతోనే ఈ స్టాక్ రిలేటెడ్ గా బజ్ క్రియేట్ అయ్యి స్టాక్ అయితే బాగా పెరిగింది. సో ఇక్కడ మధు కేలా గారు కొనొచ్చు, వేరే వాళ్ళు కొనొచ్చు, ఎవరైనా స్టాక్ ని కొనివ్వండి. బట్ వాళ్ళు కొన్నారని చెప్పి మనం కంగారు పడిపోయి ఎప్పుడు స్టాక్స్ కూడా కొనకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏ వ్యూతో కొన్నారన్నది మనకు తెలియదు కదా. సో ఇప్పుడు వాళ్ళు ఎవరో కొన్నారు కదా అని చెప్పి మనం కంగారు పడిపోయి కొనేసాం అనుకోండి, దాని తర్వాత మార్కెట్ పడింది అంటే లాస్ట్ 4-5 మంత్స్ మార్కెట్ పడింది కదా, అప్పుడు ఈ స్టాక్ ఆ స్టాక్ అని కాదు అన్ని స్టాక్లు పడతాయి కదా. అలా పడినప్పుడు ఆ కంపెనీ రిలేటెడ్ గా మనకు కన్విక్షన్ ఉండదు, ఎందుకంటే అతను ఎందుకు కొన్నారో చెప్పరు, అతను ఎప్పుడు ఎగ్జిట్ అవుతారో చెప్పరు కదా. సో ఆ కన్విక్షన్ అనేది మనకు ఉండదు కాబట్టి ఆ టైంలోని స్టాక్ ని హోల్డ్ చేయడం చాలా కష్టం. అండ్ అలా హోల్డ్ చేయలేక కొన్నిసార్లు నష్టాల్లో కూడా ఎగ్జిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో అందుకని ఎవరైనా ఫేమస్ ఇన్వెస్టర్లు ఒకవేళ ఆ స్టాక్స్ ని కొన్నారనుకోండి, మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే ఆ స్టాక్ రిలేటెడ్ గా ఫర్దర్ గా వర్క్ చేయడానికి ప్రయత్నించండి. వర్క్ చేసిన తర్వాత కంపెనీ రిలేటెడ్ గా మీకు కంప్లీట్ అర్థం అవుతుంది కదా, అర్థమైన తర్వాత మీ Investment డెసిషన్ తీసుకోవడం బెటర్. అలా అని చెప్పి ఇక్కడ ఎస్జీ ఫిన్సర్వ్ బ్యాడ్ కంపెనీ అని కాదు, company side SG Finserv okay good కంపెనీయే. బట్ కానీ ఏదైనా కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే మనంతట మనం రీసెర్చ్ చేసి అప్పుడు మనం Investment డెసిషన్ తీసుకోవడం అన్నది బెటర్. నెక్స్ట్ హీట్ ఎక్స్చేంజర్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి సప్లై చేసేటువంటి krn heat exchangers వాళ్ళ రిలేటెడ్ ఒక పాజిటివ్ అప్డేట్ ఉన్నది. వీళ్ళకి ఇండియన్ రైల్వేస్ వెండర్ అప్రూవల్ వచ్చినట్లుగా వీళ్ళు అప్డేట్ చేస్తున్నారు. సో అప్రూవల్ వచ్చింది కాబట్టి ఫ్యూచర్ లోని ఇండియన్ రైల్వేస్ టెండర్స్ లోని వీళ్ళు పార్టిసిపేట్ చేసి ఆ ఆర్డర్స్ విన్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఇది వీళ్ళ రిలేటెడ్ గా మనం పాజిటివ్ గా చూడొచ్చు. నెక్స్ట్ రెన్యూబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేసేటువంటి కేపీఐ గ్రీన్ ఎనర్జీ వాళ్ళ రిలేటెడ్ గా ఒక పాజిటివ్ అప్డేట్ ఉన్నది. ఈ కేపీఐ గ్రీన్ ఎనర్జీ వాళ్ళ సబ్సిడరీ కంపెనీ అయిన సన్ డ్రాప్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు వాళ్ళకి చెందినటువంటి వేరియస్ క్లయింట్స్ నుంచి న్యూ ఆర్డర్స్ ని విన్ అయ్యారు. ఈ కొత్త ఆర్డర్స్ లో భాగంగా వీళ్ళు టోటల్ గా 13.8 మెగావాట్ సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయవలసి ఉన్నది. సో వీళ్ళు ఏదైతే ఈ న్యూ ఆర్డర్స్ విన్ అయ్యారో ఇది కేపీఐ గ్రీన్ ఎనర్జీ వాళ్ళ రిలేటెడ్ గా మనం పాజిటివ్ గా చూడొచ్చు. నెక్స్ట్ ఈ రోజు ఢిల్లీ గవర్నమెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ లోని గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చినటువంటి కొన్ని అనౌన్స్మెంట్స్ వలన స్టాక్ మార్కెట్ లోని లిస్ట్ అయినటువంటి కొన్ని కంపెనీస్ పైన అయితే ఇంపాక్ట్ ఉండబోతుంది. దీనిలో మనం ముందుగా మాట్లాడుకోవాలంటే ఢిల్లీ గవర్నమెంట్ మేజర్ ఫోకస్ అయితే clean drinking water and sanitation పైన పెట్టబోతున్నట్లుగా ఈ క్లీన్ వాటర్ ప్రాజెక్ట్స్ రిలేటెడ్ గా టోటల్ గా 9,000 క్రోర్స్ వీళ్ళు బడ్జెట్ లోనైతే అలోకేట్ చేయడం జరిగింది. So clean drinking water related గా 9,000 క్రోర్స్ అలోకేట్ చేశారంటే వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ రిలేటెడ్ గా అది గవర్నమెంట్ వర్క్ చేసేటువంటి అవకాశం ఉన్నది కదా. సో గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చినటువంటి ఈ అనౌన్స్మెంట్ ఏదైతే ఉన్నదో అది వాటెక్ వాబాగ్ తో పాటుగా ఈ water treatment side services provide చేసేటువంటి అన్ని కంపెనీస్ కి కూడా మనం పాజిటివ్ గా చూడొచ్చు. అండ్ దీంతో పాటు PM ఈ డ్రైవ్ స్కీమ్ లో భాగంగా ఢిల్లీ ఆర్టీసీలోకి 5,000 ఎలక్ట్రిక్ బస్సెస్ ని కూడా యాడ్ చేయబోతున్నట్టుగా ఢిల్లీ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. సో ఈ 5,000 ఎలక్ట్రిక్ బస్సెస్ ని యాడ్ చేస్తున్నారంటే ఈ ఎలక్ట్రిక్ బస్సెస్ మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి కంపెనీస్ లైక్ ఒలెక్ట్రా గ్రీన్ కావచ్చు, జేబీఎం ఆటో కావచ్చు, టాటా మోటార్స్ కావచ్చు, వీటితో పాటు ఏ కంపెనీస్ అయితే ఈ ఎలక్ట్రిక్ బస్సెస్ ని మ్యానుఫ్యాక్చర్ చేస్తుంటాయో ఆ కంపెనీస్ అన్నిటికీ కూడా ఢిల్లీ గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ రావచ్చు కాబట్టి ఆ కంపెనీస్ రిలేటెడ్ గా మనం పాజిటివ్ గా చూడొచ్చు. కాకపోతే ఢిల్లీ ఆర్టీసీలోని ఈ ఎలక్ట్రిక్ బస్సెస్ ని యాడ్ చేయడం వలన ఒక కంపెనీకి అయితే అది నెగిటివ్ అవుతుంది. అదే ఇంద్రప్రస్థ గ్యాస్ లిమిటెడ్ ఉన్నది కదా, ఈ కంపెనీకి అది కొంత నెగిటివ్ కానుంది. ఎందుకంటే ఢిల్లీ ఆర్టీసీలోని సిఎన్జి బస్సెస్ ఏవైతే ఉంటాయో వాటి గ్యాస్ ఫిల్లింగ్ ఐజీఎల్ యొక్క గ్యాస్ స్టేషన్స్ లో జరుగుతుంటది కాబట్టి దానివల్ల ఐజీఎల్ వాళ్ళు బెనిఫిట్ పొందుతుంటారు. బట్ మోర్ ఎలక్ట్రిక్ బస్సెస్ అయిపోయాయి అనుకోండి, సిఎన్జి బస్సెస్ ని ఎలక్ట్రిక్ బస్సెస్ తో రిప్లేస్ చేయొచ్చు కదా. అంటే పాత సిఎన్జి బస్సెస్ ఏవైతే ఉంటాయో వాటిని ఎలక్ట్రిక్ బస్సెస్ తో రిప్లేస్ చేయొచ్చు కదా. దానివల్ల ఇంద్రప్రస్థ గ్యాస్ కి అయితే కొంతవరకు నెగిటివ్ కానుంది. నెక్స్ట్ చైనా త్వరలోనే మన కంట్రీలోని వేరే సెక్టర్స్ లోని స్ట్రాంగ్ గా డంపింగ్ చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా మీడియా ప్లాట్ఫామ్స్ అయితే రిపోర్ట్ చేస్తున్నాయి. యాక్చువల్లీ మనం ప్రెసెంట్ చూసినట్లయితే చైనాకి వేరే అదర్ ఆప్షన్ కూడా ఎక్కువగా లేదు. ఎందుకంటే చైనా దగ్గర ప్రెసెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపబిలిటీస్ చూసారనుకోండి, చాలా స్ట్రాంగ్ గా మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపబిలిటీస్ ఉన్నాయి. అండ్ వరల్డ్ ట్రేడ్ లో మనం చూసినట్లయితే చైనా షేర్ చాలా ఎక్కువగా కూడా ఉన్నది. ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్ ఏం చేస్తున్నాయి, చైనాని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి కదా. ఈవెన్ యుఎస్ కూడా చైనాకి చెందినటువంటి వేరియస్ ప్రొడక్ట్స్ పైన స్ట్రాంగ్ గా టారిఫ్స్ విధిస్తుంది. ఎందుకంటే చైనాని కంట్రోల్ చేయాలని చెప్పి యుఎస్ ప్రయత్నిస్తుంది. చైనాని గనక కంట్రోల్ చేయలేదనుకోండి, చైనా స్ట్రాంగ్ గా యుఎస్ లో కూడా డంపింగ్ చేసినట్లయితే యుఎస్ లో లోకల్ ఇండస్ట్రీస్ దెబ్బతింటాయి కాబట్టి అక్కడ జాబ్ క్రియేషన్ తగ్గిపోతుందని చెప్పి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గవర్నమెంట్ అయితే చైనాని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తుంది. సో వెస్ట్ నుంచి ఎప్పుడైతే చైనాకి ఈ షాక్ తగులుతున్నదో, చైనా దగ్గర ఉన్నటువంటి ఫుల్ ఫ్లెజ్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపబిలిటీస్ ఏవైతే ఉంటాయో దాన్ని కంప్లీట్ కన్జంప్షన్ చైనాలోనే జరగాలంటే అది పాసిబుల్ కాదు కదా. ఈవెన్ చైనీస్ ఎకానమీ రివైవల్ అయినా కూడా అక్కడ కన్జంప్షన్ జరగాలంటే పాసిబుల్ అవ్వదు. కాబట్టి చైనాకు ఉన్నటువంటి అదర్ బెస్ట్ ఆప్షన్ ఇండియా. ఎందుకంటే ఇండియాలోని చీప్ డంపింగ్ అనేది చైనా చాలా సెక్టర్స్ లో చేస్తూ వస్తుంది. ప్రీవియస్ గా మనం చూస్తే కెమికల్ సెక్టర్ లో చైనీస్ డంపింగ్ ఏదైతే జరిగిందో దానివల్ల కెమికల్ సెక్టర్ లో ఉన్నటువంటి కంపెనీస్ అయితే బాగా ఇంపాక్ట్ అయ్యాయి. ఇప్పుడు ఈ కెమికల్ సెక్టర్ కాకుండా అదర్ సెక్టర్స్ అంటే ఈవీ బ్యాటరీస్ లో చైనాకి 65% వరకు మార్కెట్ షేర్ ఉన్నది. అండ్ అలాగే electrical equipment, solar panels manufacturing ఇవన్నిటి క్యాపబిలిటీస్ కూడా చైనా దగ్గర స్ట్రాంగ్ గా ఉన్నాయి. కాబట్టి వీటి యొక్క డంపింగ్ మన కంట్రీలోని స్ట్రాంగ్ గా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి వీళ్ళైతే షేర్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇండియన్ గవర్నమెంట్ అయితే కొన్ని సెక్టర్స్ లో చైనీస్ డంపింగ్ ఆపేందుకు గాను యాంటీ డంపింగ్ డ్యూటీని అది విధిస్తున్నాయి. సో ఇలా ప్రతి సెక్టర్ లోని యాంటీ డంపింగ్ డ్యూటీని విధించుకుంటూ వెళ్ళాలంటే కొంచెం వరకు గవర్నమెంట్ కూడా కష్టమే కదా. ఎందుకంటే గవర్నమెంట్ రివ్యూ చేసి ఆ రివ్యూ తర్వాత యాంటీ డంపింగ్ విధించి ఇలాంటివి చాలా టైమే పడుతుంది. ఈ లోపే చైనీస్ డంపింగ్ అయితే ఆ సెక్టర్స్ లో జరిగిపోతూ ఉంటాయి కూడా. సో గవర్నమెంట్ కూడా కొంచెం స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుని చైనీస్ దగ్గర నుంచి స్ట్రాంగ్ డంపింగ్ ఏదైతే జరగబోతుందో దాన్ని అయితే కొంతవరకు ఆపివేయాల్సి ఉంటుంది. లేదంటే మన లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ దెబ్బతింటుంది. దీంతో పాటుగా లోకల్ జాబ్స్ కూడా ఇంపాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ దీని రిలేటెడ్ గా స్ట్రిక్ట్ స్టెప్స్ తీసుకుంటేనే మన లోకల్ కంపెనీస్ అయితే చైనీస్ ఇంపాక్ట్ నుంచి బయటపడేటువంటి అవకాశం ఉన్నది. Next Gensol engineering liquidity crisis related గా వేరియస్ రేటింగ్ ఏజెన్సీస్ అయితే కన్సర్న్స్ రైజ్ చేశాయి కదా. ఆ కన్సర్న్స్ రైజ్ చేసిన దగ్గర నుంచి జెన్సోల్ ఇంజనీరింగ్ స్టాక్ లో అయితే మనం కంటిన్యూస్ గా ప్రెషర్ చూస్తున్నాం. నువ్వు ఈ జెన్సోల్ ఇంజనీరింగ్ యొక్క ప్రమోటర్ గ్రూప్ కంపెనీ అయినటువంటి బ్లూ స్మార్ట్ ఉన్నది కదా, ఈ బ్లూ స్మార్ట్ కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ ని ఫేస్ చేస్తున్నదని, దీంతోనే ఈ బ్లూ స్మార్ట్ కి చెందినటువంటి CEO తో పాటు కొంతమంది టాప్ ఎగ్జిక్యూటివ్స్ కూడా కంపెనీ నుంచి ఎగ్జిట్ అయిపోయినట్లుగా మీడియా ప్లాట్ఫామ్స్ రిపోర్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ఈ న్యూస్ నిజమే అయినట్లయితే బ్లూ స్మార్ట్ ఫైనాన్షియల్ క్రైసిస్ తో స్ట్రగుల్ అయ్యి బ్లూ స్మార్ట్ మీద ఏదైనా ఇంపాక్ట్ పడింది అనుకోండి, ఇండైరెక్ట్లీ దానివల్ల జెన్సోల్ పైన కూడా మనం ఇంపాక్ట్ అయితే చూడొచ్చు. ఎందుకంటే జెన్సోల్ లిక్విడిటీ రిలేటెడ్ గా కూడా మార్కెట్ లో కన్సర్న్స్ అయితే ఉన్నాయి. చూడాలి లిక్విడిటీ క్రైసిస్ నుంచి జెన్సోల్ ఇంజనీరింగ్ వాళ్ళు ఎలా బయటపడతారన్నది. రీసెంట్ గా వీళ్ళ మేనేజ్మెంట్ అయితే మాట్లాడుతూ మాకు పెద్దగా ఫైనాన్షియల్ క్రైసిస్ ఏం లేదు, ఇష్యూస్ ఏం లేవు అన్నట్టుగా మీడియాకి క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ మార్కెట్ అయితే దాన్ని పెద్దగా నమ్మట్లేనట్టుంది. దాంతోనే స్టాక్ లో అయితే కంటిన్యూస్ గా ప్రెషర్ కనపడుతుంది.
డైలీ మార్కెట్ రిలేటెడ్గా వచ్చేటువంటి ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఈ ఇన్ఫర్మేషన్ మీతో డీటెయిల్గా షేర్ చేయడానికి మన టీం పెడుతున్నటువంటి ఎఫర్ట్స్ మీకు హెల్ప్ఫుల్ అవుతున్నట్లయితే వీడియోని మర్చిపోకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుందంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. నెక్స్ట్ రైల్వే పిఎస్యూ కంపెనీ అయినటువంటి ఆర్వీఎన్ఎల్ వాళ్ళు సెంట్రల్ రైల్వే వాళ్ళు ఫ్లోట్ చేసిన టెండర్లో పార్టిసిపేట్ చేసి L1 బిడ్డర్గా సెలెక్ట్ అయ్యారు. దీనిలో భాగంగా నాగపూర్ డివిజన్లోని electric traction system upgradation works వీళ్ళు చేయవలసి ఉన్నది. అండ్ ఈ కాంట్రాక్ట్ వాల్యూ అప్రాక్సిమేట్లీ 116 crores. And ఈ కాంట్రాక్ట్ని వీళ్ళు 24 మంత్స్లో ఎగ్జిక్యూట్ చేయాలి. నెక్స్ట్ మహీంద్రా అండ్ మహీంద్రా వాళ్ళు కమర్షియల్ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి ఎస్ఎంఎల్ ఇసుజు ప్రమోటర్స్ దగ్గర నుంచి వాళ్ళ ప్రమోటర్ స్టేక్ని అక్వైర్ చేయబోతున్నట్టుగా నిన్న మీడియా ప్లాట్ఫామ్స్ రిపోర్ట్ చేసాయి కదా.
దాని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం కూడా. దీని రిలేటెడ్గా ఎంఎన్ఎం వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతూ యాక్చువల్లీ కంపెనీ గ్రోత్ రిలేటెడ్గా వేరియస్ ఆపర్చునిటీస్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నామని, కానీ ఏది ఫైనలైజ్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడే డిస్క్లోజర్ రిలీజ్ చేయలేమని చెప్పి వీళ్ళైతే అప్డేట్ చేశారు. సో వీళ్ళ దగ్గర నుంచి అంటే ఇవి ఒక స్పెక్యులేషన్స్ అని చెప్పి వీళ్ళ దగ్గర నుంచి క్లారిఫికేషన్ వచ్చినా కంప్లీట్గా న్యూస్ని కొట్టిపడేయలేదు. చూడాలి వీళ్ళు ఫైనల్లీ అక్వైర్ చేస్తారా లేదా అన్నది. బట్ ఎస్ఎంఎల్ ఇసూజుని కనుక మహీంద్రా అండ్ మహీంద్రా అక్వైర్ చేసినట్లయితే ఎస్ఎంఎల్ ఇసూజు వాళ్ళకి ఒక స్ట్రాంగ్ మేనేజ్మెంట్ వస్తుంది కాబట్టి ఆ కంపెనీ గ్రోత్ని మహీంద్రా అండ్ మహీంద్రా వాళ్ళు డ్రైవ్ చేయొచ్చు. దీంతో పాటు మహీంద్రా అండ్ మహీంద్రా వాళ్ళకి కమర్షియల్ వెహికల్ సెగ్మెంట్లో వాళ్ళకున్న ప్రెజెన్స్ని అయితే ఫర్దర్గా స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి ఈ ఎక్విజిషన్ యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఒకవేళ ఎక్విజిషన్ జరిగినట్టయితే ఇది బోత్ కంపెనీస్కి పాజిటివ్ కానుంది. చూడాలి ఫర్దర్గా అంటే ఎక్విజిషన్ జరుగుతుందా లేదా అన్నది. ఎందుకంటే ఎక్విజిషన్ అంటే వేరియస్ టర్మ్స్ ఉంటాయి కదా, నెగోషియేషన్స్ అవి అన్నీ జరిగిన తర్వాత ఇది జరుగుతుందా లేదా మరికొన్ని రోజుల్లో మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళ రిలేటెడ్ ఒక పాజిటివ్ అప్డేట్ ఉన్నది. మీకు గుర్తున్నట్లయితే ఈ ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళ సబ్సిడరీ కంపెనీ అయిన Ola Electric Technologies Private Limited వాళ్ళ ఆపరేషనల్ క్రెడిట్ అయినటువంటి రోస్మెర్టా డిజిటల్ వాళ్ళు ఈ ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళు వాళ్ళకి పేమెంట్స్ చేయకుండా డిఫాల్ట్ చేస్తున్నారని చెప్పి ఎన్సిఎల్టీలోని ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళ సబ్సిడరీ కంపెనీ పైన వాళ్ళు ఇన్సాల్వెన్సీని ఫైల్ చేయడం జరిగింది. సో ఎన్సిఎల్టీలో ఇన్సాల్వెన్సీ ఫైల్ చేసిన తర్వాత ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళు ఏం చేశారంటే ఇష్యూ ముందు జరిగింది అనుకున్నది ఓలా ఎలక్ట్రిక్ ఇబ్బంది కదా, దాంతో ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళు ఈ కంపెనీతో డిస్కషన్స్ జరిపి వాళ్ళకి చేయవలసినటువంటి పెండింగ్ పేమెంట్స్ అన్నీ కూడా రిలీజ్ చేసేసామని, సో ఇష్యూ సార్ట్అవుట్ అయిపోయిందని చెప్పి ఓలా ఎలక్ట్రిక్ షేర్ చేస్తుంది. సో ఇష్యూ సార్ట్అవుట్ అయిపోవడంతో ఇప్పుడు రోస్ మెర్టా వాళ్ళు ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళ సబ్సిడరీ కంపెనీ పైన ప్రీవియస్గా ఏదైతే ఎన్సిఎల్టీలో ఇన్సాల్వెన్సీ ఫైల్ చేశారో దాన్ని విత్డ్రా చేసుకోవడానికి అప్లికేషన్ కూడా ఫైల్ చేస్తున్నట్టుగా వీళ్ళు అప్డేట్ చేస్తున్నారు. సో అది విత్డ్రా అయిపోయినట్లయితే ఓలా ఎలక్ట్రిక్ రిలేటెడ్గా ఇది మనం బిగ్ రిలీఫ్గా చూడొచ్చు.
Next project consultancy services provide చేసేటువంటి పిఎస్యు కంపెనీ అయిన ఎన్బిసిసి వాళ్ళు కొత్తగా 658 crores worth orders ని విన్ అయ్యారు. దీనిలో ఒక ఆర్డర్ వీళ్ళకి Uttarakhand Investment and Infrastructure Development Board దగ్గర నుంచి వచ్చినటువంటి ఆర్డర్. అండ్ ఈ order value approximately 438 crores. And another order వీళ్ళకి Centre for Development of Telematics వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. ఈ ఆర్డర్ వాల్యూ అప్రాక్సిమేట్లీ 219 crores. ఈ టూ ఆర్డర్స్ లో భాగంగా ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి వేరియస్ వర్క్స్ అయితే వీళ్ళు చేయవలసి ఉన్నది. వీళ్ళు కొత్తగా ఏవైతే ఈ ఆర్డర్స్ విన్నారో ఇది ఎన్బిసిసి వాళ్ళ రిలేటెడ్ గా మనం పాజిటివ్ గా చూడొచ్చు. Next power transmission and distribution projects కి ఈపీసీ సర్వీసెస్ ప్రొవైడ్ చేసేటువంటి బజేల్ ప్రాజెక్ట్స్ వాళ్ళకి Madhya Pradesh Power Transmission Corporation Limited వాళ్ళ దగ్గర నుంచి ఒక లార్జ్ ఈపీసీ ఆర్డర్ ని విన్ అయినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. ఈ ఆర్డర్ లో భాగంగా భోపాల్ లోని 132 kV transmission lines related గా వీళ్ళు వేరియస్ ఈపీసీ వర్క్స్ ని చేయవలసి ఉన్నది. వీళ్ళు దీన్ని లార్జ్ ఆర్డర్ అంటున్నారంటే ఈ order value approximately 100 crores to 200 crores in between ఉంటుంది. నెక్స్ట్ వేరియస్ సెక్టర్స్ లోని ఈపీసీ సర్వీసెస్ ప్రొవైడ్ చేసేటువంటి కల్పతరు ప్రాజెక్ట్స్ వాళ్ళు కొత్తగా 2366 crores worth orders ని విన్ అయ్యారు. ఈ ఆర్డర్స్ లోని వీళ్ళకి ఇండియా అండ్ ఓవర్సీస్ మార్కెట్ లోని ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ లోని కొన్ని ఆర్డర్స్ వచ్చినట్లయితే ఇండియాలోని బిల్డింగ్స్ అండ్ ఫ్యాక్టరీస్ బిజినెస్ లో కూడా మరికొన్ని ఆర్డర్స్ ని విన్ అయినట్టుగా వీళ్ళు అప్డేట్ చేస్తున్నారు. ఈ కొత్తగా వచ్చినటువంటి ఆర్డర్స్ తో కలుపుకుని ఈ ఫైనాన్షియల్ ఇయర్ 25 లోని వీళ్ళు టోటల్ గా 24,850 crores worth orders ని విన్ అయినట్టుగా దీంతో వీళ్ళ ఆర్డర్ బుక్ అయితే చాలా స్ట్రాంగ్ గా గ్రో అవుతుందని చెప్పి వీళ్ళ మేనేజ్మెంట్ అప్డేట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏవైతే ఇలా కంటిన్యూస్ గా ఆర్డర్స్ విన్ అవుతున్నారో ఇది కల్పతరు ప్రాజెక్ట్స్ వాళ్ళ రిలేటెడ్ గా మనం పాజిటివ్ గా చూడొచ్చు. నెక్స్ట్ సోలార్ పీవీ మోడల్స్ ని మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి వారి ఎనర్జీస్ వాళ్ళ బోర్డు ఈ రోజు మీట్ అయ్యి యుఎస్ఏ టెక్సాస్ లోని అడిషనల్ గా 1.6 గిగావాట్ మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ లైన్ అయితే ఎస్టాబ్లిష్ చేసేందుకు వీళ్ళ బోర్డు అప్రూవ్ చేసింది. అండ్ దీంతో పాటుగా గుజరాత్ నవసారి డిస్ట్రిక్ట్ లో కూడా అడిషనల్ గా 3.2 గిగావాట్ కెపాసిటీతోని మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ లైన్స్ ని ఎస్టాబ్లిష్ చేసేందుకు గాను వీళ్ళ బోర్డు అప్రూవ్ చేయడం జరిగింది. సో వీళ్ళకి ఏదైతే ఓవరాల్ గా డిమాండ్ పెరుగుతున్నదో ఆ డిమాండ్ ని వీళ్ళు క్యాటర్ చేసేందుకు గాను వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపబిలిటీస్ అయితే ఎక్స్పాండ్ చేసుకుంటున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు.
That's it for today's Daily Money Show guys. ఈ రోజు డైలీ మనీలో మేము షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అయినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి హెల్ప్ఫుల్ అవుతుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీరు ఇదే ఫస్ట్ టైం మన Money Purse ఛానల్కి వచ్చి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే ఇక్కడున్న ఛానల్ లోగో మీద క్లిక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ పక్కన్న బెల్ ఐకాన్లోని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. నేను చంద్రశేఖర్ పత్రి, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Good night.